ఈరోజు మనం ఒకప్పుడు స్త్రీ పురుషులు ఆరోగ్యంగా ఎందుకు ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఉండడం లేదు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే కొంచెం ఎక్కువ తెలుసుకోనికి ఈ వీడియోలో మనం ట్రై చేద్దాం. ఆనాటి స్త్రీ పురుషుల్లో 100కి 90 మంది తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో ఆ కాలంలో సాత్విక దైవం సంచరించేటప్పుడు మేలుకునేవారు. ఇది ప్రకృతికి ప్రతిరూపమైన చర్య కావడం వల్ల శరీర మూలధర్మాలు వికృతి చెందకుండా వారిని సహజ సౌందర్యవంతులుగా తీర్చిదిద్దింది. ఈ రోజుల్లో 100కి 90% స్త్రీ పురుషులు సూర్యోదయం తరువాత కొందరు 7 గంటలకు, కొందరు 8 గంటలకు, కొందరు 9 గంటలకు నిద్రలేస్తున్నారు. ఇది ప్రకృతికి విరుద్ధమైన చర్య కావడం వల్ల మన శరీర మూలధర్మాలే వికృతి చెంది మన అణకారితనానికి అసలు కారణం అవుతుంది. ఆనాటి కాలంలో స్త్రీ పురుషులు ఉదయం లేవగానే రాత్రిపూట మంచం పక్కన పెట్టుకున్న రాగి చెంబులోని నీరు తాగి శరీరానికి తాపశాంతి కలిగించి తద్వారా సుఖ విరోచనంతో, దోష ధాతు సమత్వంతో, సక్రమైన శరీరక్రియలతో, సమతౌల్యమైన జీర్ణశక్తితో అందంగా ఆరోగ్యంగా ఎదిగేవారు. ఈ రోజుల్లో స్త్రీ పురుషులు ఉదయం లేచి లేవగానే పళ్ళు తోముకోకముందే వేడివేడి కాఫీ కానీ టీ కానీ తాగడం అలవాటు చేసుకొని శరీరంలోని దోషాలు ధాతువులు అసమానమై మలబద్ధకం ఏర్పడి అనారోగ్యానికి గురవుతున్నారు. ఆనాటి రోజుల్లో ఎక్కువ మంది ఉదయం పూట చల్లన్నం కానీ, గంజిలో నానబెట్టుకొని కానీ, లేక ఇంటిలోనే తయారు చేసుకున్న ఇడ్లీ అట్లు కానీ అలాంటి అల్పాహారం తిని వారు వారి యొక్క జీవన వృత్తులకు అనుగుణంగా భుజించే ఆహారం వల్ల వారి యొక్క జీవన సౌందర్యం 3 పువ్వులు 6 కాయలుగా ఉండేది. ఈ రోజుల్లో ఎక్కువ మంది ఇంట్లో తయారయ్యే వంటకాలు రుచించక వీధుల్లో రెస్టారెంట్లలో ఎగబడుతూ తింటూ ఉంటారు. రెస్టారెంట్ వాళ్ళు ఒకసారి వాడగా మిగిలిన నూనెను మళ్ళీ మళ్ళీ పదార్థాల తయారీకి ఉపయోగించడం, రుచి కోసం రంగు కోసం రకరకాల విష రసాయనాలను మసాలాలను ఉపయోగించడం, నిరంతరం గ్యాస్ స్టవ్ల మీద ఉడుకుతూ ఉండడం మొదలైన కారణాల వల్ల మన జీవన సౌందర్యాన్ని సజీవ సమాధి చేస్తున్నాం. ఆనాడు కేవలం కొన్ని పండుగల రోజుల్లో మాత్రమే కొందరు మాంసం భుజించేవారు. జీవశక్తి తక్కువగా ఉండే చలికాలంలోనూ రాత్రి సమయాల్లోనూ మాంసం తినేవారు కాదు. ఈ రోజుల్లో వారానికి ఒకసారి, రెండుసార్లు లేదా ప్రతిరోజు మాంసము భుజిస్తూ ఉంటున్నారు.
దీనివల్ల క్రమంగా జీర్ణశక్తిని కోల్పోయి వాత రోగాలతో, చర్మ రోగాలతో ఉన్న అందాన్ని కూడా పోగొట్టుకుంటున్నారు. ఆ కాలంలో మన పూర్వీకులంతా దేశవాళీ సాంప్రదాయక ఎరువులతో పండిన అమృతమైన ఆహార పదార్థాలను మాత్రమే భుజించేవారు. పచ్చని చెట్ల నుండి వచ్చే ప్రాణవాయువులు పీల్చేవారు. అందువల్ల వారి యొక్క శరీరం సౌందర్యవంతంగా నిగనిగలాడుతూ చర్మంపై పొక్కులు, మచ్చలు, గుంటలు ఉండేవి కావు. ఈ రోజుల్లో మనమంతా విష రసాయనాలతో పండిన ఆహార పదార్థాలు తింటున్నాం. విషపు నీరు తాగుతున్నాం. విషపు గాలులు పీలుస్తున్నాం. శరీరం అంతా కూడా విషమయం చేసుకుంటున్నాం. ఆ విషాలను లోపటి నుండి బయటకు పంపడానికి శరీరం చేసే ప్రయత్నాల వల్ల చర్మం పైన పుండ్లు, మచ్చలు, గుంటలు, చర్మ వ్యాధులు ఏర్పడి చర్మ సౌందర్యమే దెబ్బతినిపోతుంది. ఆ రోజుల్లో స్త్రీ పురుషులు ఎండను, వానను, చల్లని గాలులను హృదయపూర్వకంగా స్వీకరించేవారు. దీనివల్ల వాతావరణ భేదాలు వచ్చినా కానీ వాటిని తట్టుకొని రోగరహితంగా ఉండేవారు. ఈ రోజుల్లో ఎక్కువ మంది చలిలో తిరగకుండా, వానలో తడవకుండా, ఎండలో ఎండకుండా శరీరాన్ని అతి సుకుమారంగా తయారు చేసుకొని వాతావరణంలోని అతిపోట్లకు తట్టుకోలేక ప్రతి కాలంలో ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో సూర్యాస్తమ సమయానికే భోజనం ముగించి ఆహారం తరువాత 2-3 గంటల పాటు మేల్కొని రాత్రి 8-9 గంటలకు నిద్రపోయేవారు. ప్రకృతిని అనుసరించే ఈ చిన్న అలవాటు వల్ల ఉదయం లేచేటప్పటికీ వారి ముఖమెంతో స్వచ్ఛమైన కళకాంతి కనువిందు చేసేది. ఈ రోజుల్లో మనం రాత్రి పొద్దుపోయేంత వరకు టీవీ చూస్తున్నాం, లేదా కబుర్లతో, లేదా బార్లలో, క్లబ్బుల్లో గడుపుతున్నాం. రాత్రి 12 గంటలకు భోజనం చేస్తూ ప్రకృతి నియమాలను తీవ్రంగా ఉల్లంఘించి మన ఆనందాన్ని మనమే అంతం చేసుకుంటున్నాం.